Hello friends, welcome to my channel anaganaga. ముందు వీడియోలో దమనకం రాజు కోసం పనిచేసే వాళ్ళని సంతోషపెట్టని వాళ్ళు వెనకటికి దంతిలుడిలాగా బాధపడతారు అంది. అదెలాగా అని సంజీవకం దమనకాన్ని అడిగింది. అప్పుడు దమనకం దంతిలుడి కథ ఇలా చెప్పింది. వర్ధమాన నగరంలో దంతిలుడు అనే ఒక గొప్ప వ్యాపారస్తుడు ఉండేవాడు. ఆయన నగరపాలకుడిగా ఉండి నగరానికి సంబంధించిన విషయాలన్నీ చూసేవాడు. రాజుగారి సొంత ఖర్చుల గురించి కూడా అతడే చూసేవాడు. ఆయన అటు రాజుగారిని ఇటు ప్రజలను కూడా సంతోషపెట్టి అందరి మెప్పు పొందుతూ వచ్చాడు. రాజుకు బాగా దగ్గరగా ఉండేవాడిని ప్రజలు ఇష్టపడరని, ప్రజలకు బాగా దగ్గర ఉండేవాడిని రాజు ఇష్టపడరని, రాజు మంచికి ప్రజల మంచికి తేడా ఉండటం వల్ల ఇద్దరినీ సంతోషపెట్టడం చాలా కష్టమని చెబుతారు. కానీ దంతిలుడు అలాంటి కష్టమైన పనిని కూడా చేసి చూపించిన అరుదైన మనిషి. ఒకసారి దంతిలుడు తన కూతురు పెళ్లి చేశాడు. ఆ పెళ్లికి అతడు నగరంలోని పెద్దలను, రాజుగారి ఉద్యోగులను పిలిచి మంచి భోజనాలు పెట్టి విలువైన బట్టలు ఇచ్చి పంపించాడు. పెళ్లి అయిపోయాక కొత్త దంపతులను దీవించడానికి రాజును ఆయన భార్యను పిలిచాడు. వారు అతని పిలుపును అంగీకరించారు. మొదట రాజుగారి దగ్గర పనిచేసే చాలామంది ఉద్యోగులు, సేవకులు దంతిలుడి ఇంటికి వచ్చారు. వారిలో రాజుగారి ఇంట్లో నేలను ఊడ్చే గోరబుడు కూడా ఉన్నాడు. గోరబుడు మర్యాద పాటించకుండా రాజపురోహితుడి కోసం ఏర్పాటు చేసిన కుర్చీలో కూర్చొని లేవటానికి ఒప్పుకోలేదు. అందుచేత దంతిలుడు వాడిని బయటికి గెంటేశాడు. తర్వాత రాజు తన భార్యలతో కలిసి వచ్చి దంతిలుడు చేసిన మర్యాదలు అందుకున్నాడు. తనకు జరిగిన అవమానానికి కోపంతో ఊగిపోతూ గోరబుడు ఆ రాత్రి నిద్రపోలేదు. వాడు ఇలా ఆలోచించాడు, ఈ అవమానానికి ఎలా బదులు తీర్చుకోవాలి? దంతిలుడి మీద రాజు కోపం తెప్పించి అతన్ని అవమానించగలనా? లేకపోతే ఏమీ చేయలేక అవమానంతో బాధపడుతూ ఉండాలా? పగ తీర్చుకోలేని కోపం సిగ్గుచేటు. పెనం మీద వేసిన ఆవగింజ ఎంత ఎగిరినా పెనాన్ని పగలగొట్టలేదు. నేను నేల ఊడ్చేవాడిని. ఆయన కోటీశ్వరుడు, నగర పెద్ద. అయినా నన్ను అవమానించి ఆయన తప్పించుకోలేడని చూపిస్తాను. రాజుగారు నిద్ర లేవకముందే ఆయన పడగ్గదిని శుభ్రం చేయడం గోరబుడి పని. ఇది జరిగిన మరుసటి రోజు ఉదయం రాజుగారు నిద్రలేచి ఇంకా మంచం మీదే ఉండగా గోరబుడు గది ఊడుస్తూ, దంతిలుడు పెద్దరాణిగారిని కౌగిలించుకోవడానికి ఎంత ధైర్యం అని మెల్లగా అన్నాడు. ఈ మాటలు విని రాజు వెంటనే లేచి, రేయ్, నువ్విప్పుడు అన్నది నిజమేనా? దంతిలుడు పెద్దరాణిని కౌగిలించుకున్నాడా అని అడిగాడు. దొర, రాత్రి చాలాసేపు పేకాట ఆడుతూ మేలుకొని ఉండటం వల్ల నిద్రమత్తులో ఏమన్నానో నాకే తెలీదు అన్నాడు గోరబుడు. రాజు తనలో రాణులు ఉండే గదుల్లోకి వెళ్ళే మగవాళ్ళు దంతిలుడు, ఈ గోరబుడు మాత్రమే. కాబట్టి దంతిలుడు పెద్దరాణిని కౌగిలించుకోవడం ఈ గోరబుడు చూసి ఉండొచ్చు. నిన్న సాయంత్రం దంతిలుడు పెద్దరాణి మీద మిగిలిన రాణుల మీద కన్నా ఎక్కువ శ్రద్ధ చూపడం, ఆమె అతనితో కొంచెం ఎక్కువ చనువుగా ఉండటం చూసి అదంతా మర్యాద అనుకున్నాను. కానీ వీడన్న మాటలను బట్టి అందులో ఏదో అర్థం ఉంది. తాగుబోతుల నోట, నిద్రపోయే వాళ్ళ నోట రహస్యాలు బయటపడతాయి. చాలామంది భార్యలు ఉండటం వల్ల నేను పెద్ద రాణిని సరిగ్గా పట్టించుకోలేకపోతున్నానన్నమాట నిజమే. అందుచేత ఆమె దంతిలుడి ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉండవచ్చు. నాకు ఎంత కష్టం వచ్చింది అనుకుని దంతిలుడిని రాజభవనంలోకి రానివ్వద్దని ద్వారపాలకుల్ని ఆజ్ఞాపించాడు. ఆ ఉదయం దంతిలుడు ఎప్పట్లాగే రాజభవనానికి వచ్చాడు. ద్వారపాలకులు తనను లోపలికి వెళ్ళనివ్వకపోవడం చూసి ఆశ్చర్యపోయి, నన్ను లోపలికి వెళ్ళొద్దనడానికి మీకెంత ధైర్యం అన్నాడు. అయ్యా, మా పైన కోప్పడకండి, ఇది రాజుగారి ఆజ్ఞ అన్నారు వాళ్ళు. ఆయన అలాంటి ఆజ్ఞ ఎప్పటికీ ఇవ్వడు అన్నాడు. సరేలేండి, రాజుగారికి మీ మీద ఎందుకో చాలా కోపం వచ్చి ఉండాలి. ఆయన ఆజ్ఞ ఇచ్చారు, దాన్ని పాటించడం మా బాధ్యత అన్నారు ద్వారపాలకులు. రాజుగారికి తనపై వచ్చిన కారణం లేని కోపానికి దంతిలుడు దిక్కుతోచనివాడై తనలో ఇలా అనుకున్నాడు. డబ్బు సంపాదించిన తర్వాత గర్వం లేనివాడు, సుఖాల వల్ల ఏదో ఒక కష్టం రానివాడు, రాజుగారి ప్రేమకు నిజంగా అర్హత కలిగినవాడు, చావును తప్పించుకున్నవాడు, గౌరవం పొందిన పేదవాడు ఉండడని పెద్దలు చెప్తారు. మురికిగా ఉండేవాడిలో పరిశుభ్రత, జోదరిలో నిజం, తాగుబోతులో మంచి మాటలు ఎవరు చూశారు? నేను రాజుకు గాని రాజబంధువులకు గాని కలలో కూడా ఎలాంటి అన్యాయం చేయలేదు. రాజుకు నా మీద కోపం ఎందుకు వచ్చింది? దంతిలుడు ఏమీ చెయ్యలేక అలా నిలబడి ఉండటం చూసి గోరబుడు ద్వారపాలకులతో, నన్ను ఈయన ఎలా బయటికి గెంటేశాడో మీరు కూడా ఈయన్ను బయటికి గెంటేయండి అన్నాడు. ఇది విని దంతిలుడు దీనికంతటికీ కారణం ఈ గోరబుడే అని గ్రహించి ఆ రాత్రి గోరబుణ్ణి తన ఇంటికి పిలిచి వాడికి మంచి బట్టలు ఇచ్చి, నాయనా, నేను నిన్ను పొగరుతో అవమానించలేదు. రాజపురోహితుడి కుర్చీలో కూర్చొని దిగమంటే దిక్కుండా నీ చేతులారా నువ్వే అవమానం తెచ్చుకున్నావు అన్నాడు. గోరబుడు తనకి ఇచ్చిన బట్టలను చూసి చాలా సంతోషించి, ఆ అవమానం అప్పుడే పోయిందిలేండి, రాజుగారికి మీ మీద దయ కలిగేలా ఎలా చేస్తానో చూడండి అని వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం రాజుగారు నిద్రలేచి ఇంకా మంచం మీదే ఉండగా గోరబుడు గది ఊడుస్తూ, రాజుగారికి బుద్ధి లేదేమో, దొడ్డికి వెళ్ళి దోసకాయలు తింటాడు అని మెల్లగా అన్నాడు. రాజుగారు ఆ మాట విని గోరబుణ్ణి దగ్గరికి పిలిచి, ఎందుకురా అబద్ధాలాడుతున్నావు? మరొకడైతే చంపేసి ఉండేవాణ్ణి. నేను దొడ్డికి పోయి దోసకాయలు తినడం నువ్వు చూసావారా అని అడిగాడు. దొర, రాత్రి చాలా పొద్దుపోయిందాకా పేకాట ఆడడం వల్ల నిద్రమత్తులో ఏమన్నానో నాకే తెలీదు, క్షమించండి అన్నాడు గోరబుడు. వాడి మాటలకు ఏమీ విలువ లేదని రాజుకు తెలిసిపోయింది. దంతిలుడికి తాను చాలా అన్యాయం చేశాడు. అతను చాలా మంచివాడు, తప్పుడు పనులు చేయడు. అంతేకాదు, దంతిలుడిని ఒక్కరోజు రానివ్వకపోతేనే రాజ్యంలో పనులు, నగరంలో పనులు అన్నీ గందరగోళంగా మారిపోయాయి. అందుచేత రాజు దంతిలుడిని పిలిపించి ఆయనకు మంచి బట్టలు, బహుమతులు ఇచ్చి ఎప్పట్లాగే పదవిలో ఉండనిచ్చాడు. ఈ కథంతా విని సంజీవకం ఏమని సమాధానం ఇచ్చిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.